హలో అండి, నమస్తే, welcome back to our channel. మరొక ఎపిసోడ్ వచ్చేసి ఇవన్నీ కూడా బాందినీస్లో మీకు ఖడీ జార్జెట్స్ కాంబినేషన్లో సో చిన్న చిన్న మిస్టేక్స్ కాన్సెప్ట్లో అయితే శారీస్ అయితే వచ్చాయండి. ఇది పళ్ళు అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ. బట్ మిస్టేక్స్ కూడా మీకు క్లియర్గానే నేను చెప్తానండి, చూస్తాను. ఏదైనా చిన్న చిన్నవి అండి, పెద్దవి అయితే ఏముండవు, కానీ ఒకటి ఎర్ర చిన్నవి అయితే ఏదైనా వస్తే రావచ్చు. దానికి ఓకే అనుకుంటేనే తీసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది మనకి శారీ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి, ఓకేనా? చిన్న చిన్నవి, అతి చిన్న లోపాలు అంటారు చూసారు, అలాంటి మిస్టేక్స్ కాన్సెప్ట్ అనమాట. Just only fifteen double nine అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి అండి, ఇంకొక శారీ కూడా చూడొచ్చు. ఇలాగ లావెండర్ కలరు డిజైన్ కాన్సెప్ట్ అయితే చాలా ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంటాయి. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ అటు ఇటు మధ్యలో మనకి డిజైన్ అయితే ఇలా వస్తుందండి. ఎంత బాగుందోనండి శారీ యొక్క డిజైన్ అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా వస్తుంది, ఒకసారి చెక్ చేద్దాము, ఓకేనా? చిన్నవి అయితేనే నాకు కనిపించవండి. సో మీరు డ్యామేజ్ నేను చూపించలేదు కదా, చిన్న డ్యామేజ్ ఉంది అలాంటివి అయితే క్వశ్చన్ చేయొద్దు మ్యామ్, దానికి ఓకే అయితేనే తీసుకోండి, ఓకేనా? అండ్ ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుంది. నో రిటర్న్ నో ఎక్స్చేంజెస్ అండి. సో డ్యామేజ్ ప్రొడక్ట్ అనే చెప్తున్నాం. పెద్ద పెద్దవి మీకు శారీకి యూజ్ అవునటువంటివి అయితే కాదు, చిన్నది ఏదన్నా అసలు రాకపోతే రాకపోవచ్చు కూడా అండి, అదృష్టం అది. చిన్నది ఏదన్నా వచ్చినా అడ్జస్ట్ అవుతా అనుకున్నట్టు తీసుకోండి. Fifteen double nine plus shipping. And next one అండి, లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ అండి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇలా ఉంటుంది టోటల్ మనకి శారీ వైజ్ వచ్చేసి, ఓకేనా? ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే, సూపర్ ఉంది. ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే ఇదండి ఓవరాల్గా శారీ అయితే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? అలాగే దీనిలో కూడా ఇదిగోండి ఇక్కడ చిన్నది ఇలాంటివండి నేను చెప్పేది, చిన్న చిన్నవి ఇలాంటివి మిస్టేక్స్ ఎక్కడైనా రావచ్చు, అసలు రాకపోవచ్చు కూడా. ఇది కట్టు చెంగు దగ్గర చిన్నది వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ డబల్ నైన్లోనే మనకి ఇంత మంచి ప్రోడక్ట్ అండి. యాక్చువల్గా మీకు డ్యామేజ్లో కూడా టూ ఫైవ్ వరకు కూడా సేల్ చేస్తున్నారండి. మనం ఏంటంటే అంత ప్రాఫిట్స్ అయితే నేను పెట్టను ఎప్పుడు కూడా. సో చాలా లెస్ ప్రాఫిట్లోనే మీకు సేలింగ్ అయితే ఉంటుంది మన దగ్గర. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక beautiful sari and violet colour కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఓకేనా? అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్, ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజు. అండ్ హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ దగ్గర నాకు మిస్టేక్ అయితే కనిపించింది. ఇది కటింగ్లో పోవచ్చు మేబీ. అండ్ అదర్వైజ్ శారీ అయితే బాగుంది, ఓకేనా? అండ్ కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో పింక్ రెడ్ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది నాకైతే, ఇది సూపర్ ఉంది. అట్లా పట్టుకో, కొంచెం పైకెత్తు శారీ.
అంటే.
అండ్ ఇలా వస్తుందండి శారీ వచ్చేసి మనకి సూపర్ ఉంది. డిజైన్ కాంబినేషన్ వచ్చేసి పైన కింద సేమ్ యాస్టీస్ బోర్డరు, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి బాందిని స్టైల్లో ఖడీ georgette శారీస్ కలెక్షన్ అండి. టోటల్ శారీ అయితే చూసుకోండి ఒకసారి.
ఇలా ఉంటుంది. ఓవరాల్గా శారీ అయితే మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వచ్చేస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అలాగే చిన్నగా మనకి ఇక్కడ వస్తుందండి. బ్లౌజ్ దగ్గర మనకి ఈ విధంగా వస్తుంది. మిస్టేక్ అయితే అది బ్లౌజ్లో మీకు కటింగ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. రిమైనింగ్ శారీ అంతా కూడా సూపర్గా ఉంది. అండ్ ఫిఫ్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది ఇంత మంచి శారీస్ కలెక్షన్. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇలా వస్తుంది మనకి శారీ. ఇందులో కూడా మీకు మిస్టేక్ వచ్చేసి పళ్ళులో వచ్చిందండి, చిన్న మిస్టేక్ ఇదండి మిస్టేక్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు శారీకి. రిమైనింగ్ మనకి శారీ అంతా ఈ విధంగా అయితే వస్తుందండి. టోటల్ ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇది డిజైను. సో ఇలా వస్తుందండి శారీ యొక్క డిజైను అండ్ కాంబినేషన్ వచ్చేసి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ సెలెక్ట్ చేసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మరొక శారీ అండి, సూపర్ ఉంది. ఈ శారీ కూడా చాలామంది అడిగారు. నేను అంటే టోటల్గా త్రీ శారీస్ ఉన్నట్లున్నాయి, టూనే ఉన్నాయని టూ మెంబర్స్కి నేను అవైలబిలిటీ చెప్పి తీసేసుకున్నాను. బట్ ఇంకొక సే ఇంకొక చీర అయితే ఉందండి. సో ఎవరికి కావాలంటే వాళ్ళు సో ఈ వీడియో చూస్తే కనుక సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. బాందినీలో మనకి డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. సూపర్ ఉంది అసలు శారీ డిజైన్ అయితే అల్టిమేట్ ఉందండి. చాలా బాగా నచ్చింది శారీ డిజైన్ వైజ్గా. కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా బుటీస్తో ఇలా వచ్చింది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. నచ్చితే కనుక సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకే. ఇది శారీ యొక్క కాంబినేషన్. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. ఈ డిజైన్ కూడా వేరే మేడం అడిగారు, బట్ ఇంకా పేమెంట్ వేయలేదు. సో అందుకోసమని వీడియోలో పెడుతున్నా. ఇన్ కేస్ పేమెంట్ వేస్తే మళ్ళీ ఆ మేడంకి వెళ్ళిపోతుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది, చూడండి ఈ విధంగా వస్తుంది. ఇది చాలామంది పెట్టున్నారు. సో ఆ మేడం కోసమని నేను సోల్డ్లో అంటే హోల్డ్లో పెట్టుంచాను లేదని చెప్పి. బట్ ఇప్పుడు ఎవరు పేమెంట్ ముందేసేస్తే వాళ్ళకే ఇచ్చేస్తానండి. ఇది బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. ఇదే మోడల్లో నిన్న ఆరెంజ్ కలర్లో కూడా వచ్చింది సేమ్ ప్యాటర్న్. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. కలర్ అయితే ఒకసారి చూసుకోండి, పింక్ ఉంది, మెరూన్ కాంబినేషన్ అండ్ ఎల్లో, ఇలా మనకి బాందినీలో డిఫరెంట్గా వచ్చాయి డిజైన్స్ అన్నీ కూడా. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. Fifteen double nine plus ship. So ఇందులో మిస్టేక్ నాకు ఇప్పుడు కనిపించిందండి. ఇదిగోండి బ్లౌజ్లో అయితే మిస్టేక్, ఓకేనా అండి. ఇదిగోండి నేను చెప్తున్నాను కదా, ఎక్కడైనా రావచ్చండి, ఒక్కొక్కసారి మాకు కనపడకపోవచ్చు. నేను అందుకే డ్యామేజ్ ప్రొడక్ట్ అండి అని చెప్తుంది. సో మేము చూపించలేదు కదా మీరు డ్యామేజ్ లేదని తీసుకున్నామనే మాట మాత్రం అనొద్దు. ఇవన్నీ డ్యామేజ్ ఐటము. డ్యామేజ్ అయితే ఒకటి అర చిన్నవి వచ్చినా పర్వాలేదండి అంటేనే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఇవ్వను మ్యామ్, కావాలనుకుంటేనే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక శారీ అయితే ఉందండి. ఇలా వస్తుంది, ఆరెంజ్ వస్తుంది కాంబినేషన్ వచ్చేసి, okay. And total sari look. And కింద బార్డర్ వచ్చేసి మనకి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. ఇది టోటల్గా మనకి శారీ వైజ్ వచ్చేసి ఇదండి ఓవరాల్గా శారీ, ఓకేనా. ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా మనకి కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఇచ్చేస్తున్నాడండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.